బిన్ లాడెన్ పేరుతో ఆధార్ కార్డుకు ప్రయత్నించిన వ్యక్తి అరెస్ట్. మరి ఇంతకీ ఇదెక్కడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమెరికా దాడుల్లో మృతి చెందిన అల్ ఖైదా నేత ఒసామా బిన్ లాడెన్ పేరుతో ఆధార్ కార్డు తీసుకునేందుకు ప్రయత్నించిన ఒక యువకుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. రాజస్థాన్లోని బిల్వారా జిల్లాలో ఆధార్ కార్డు కేంద్రాన్ని నిర్వహిస్తున్న సద్దాం హుస్సేన్ మసూరి ఇతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతర వివరాలతో పాటు లాడెన్ అస్పష్టమైన చిత్రాన్ని అప్లోడ్ చేసి ఆధార్ కార్డు కోరుతూ అధికారులకు పంపించాడు. సద్దాం హుస్సేన్ను పంపిన దరఖాస్తులో పలు లోపాలను, వ్యత్యాసాలు గమనించిన UIDAI అధికారులు దానిపై దర్యాప్తు చేపట్టాలని కోరినట్లు బిల్వారా ఎస్పీ ప్రదీప్ మోహన్ శర్మ తెలిపారు. రాజస్థాన్కు చెందిన ఆదాయం పన్ను శాఖ తనకు ఫిర్యాదు పంపిందని చెప్పారు. దీంతో మన్సూరిపై స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశామని తెలిపారు. నిందితుడిని సోమవారం కోర్టుకు ప్రవేశపెట్టామని, ఈ కేసులో మరింత దర్యాప్తు జరిపేందుకు సద్దాం హుసేన్ను రిమాండ్లోకి తీసుకున్నామని మండల సర్కిల్ ఆఫీసర్ చంచల్ మిశ్రా తెలిపారని సమాచారం. ఆదాయం పన్ను చట్టం కింద నిందితుడిపై కేసు నమోదు చేసినట్టు ఆమె తెలిపారు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.